ఏరా ఏంటి పగటేషం?
యూనిఫామ్ అండి, లేకపోతే సుజాత టీచర్ కొడతారు కదండి.
సుజాత దగ్గర ప్రైవేటా?
ప్రైవేట్ కాదండి, పబ్లిక్కే. విద్య లేనివాడు వింత పశువు అన్నారు కదండి, అందుకని.
ఒరే సీను, ఒక్కన్నేసుంచు.
ఒక్కనేంటి, నావి నా గుర్రానివి కలిపి నాలుగు కళ్ళేశా.
సుజాత గారు, సుజాత గారు, సుజాత గారు ఎక్కడా లేరు.
ఏం చూస్తున్నా?
పుట్టుమచ్చ, చిచి, ఫోటో నిండా మచ్చలుంటేను తుడుస్తున్నానండి.
ఏం చదువుకున్నాను?
చెప్పాను కదండి ఏడో తరగతి తప్పానని. నేను అసలు బ్రహ్మాండంగా చదువుతానండి, కానీ ఆ పంతులకి నాకు పడి చావదండి. అయినా బట్టల సత్యం గాడు ఏమన్నా ఇదనుకుంటున్నారా? పంచెల షాపు లంచం ఇచ్చి మరీ పాస్ అయ్యాడండి. లేకపోతే ఆ ఏదో పాస్ అవడం ఏమిటండి? కూర్చోమంటారా? కూర్చోమంటారులేండి.
పాటలు ఏమైనా వచ్చా?
ఆ దేశభక్తి గీతాలు వచ్చండి.
పాడు.
ఆ దేశమును ప్రేమించుమన్నా, దేశమును ప్రేమించుమన్నా, దేశ దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఉట్టి మాటలు కట్టి పెట్టి పుట్టు మచ్చలు వెతకబోయ్.
ఇదేంటి మధ్యలో నీ సొంత కవిత్వమా?
మాటలు తడబడ్డాయండి.
లెక్కలేమైనా వచ్చా?
ఎక్కాలొచ్చండి. పదహారు ఎక్కం సగం దాకా వచ్చండి. చెప్పమంటారండి?
చెప్పు.
పదహారు ఒకట్లు పదహారు, పదహారు ముప్పై రెండు, పదహారు మూడు ఇరవై నాలుగు, పదహారు నాలుగు ముప్పై రెండు.
ఏమిటి కొలతలు చెప్తున్నావు?
పుట్టుకతో వచ్చిన కుట్టుబుద్ధి కదండి, పుడకలతో కానీ పోయి చావదండి.
పద్యాలు ఏమైనా వచ్చా?
పద్యం అండి? ఆ వచ్చండి. ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ తొడల జాడవేరు, మచ్చలందు పుట్టు మచ్చలు వేరయా, విశ్వదాభిరామ ఇసకేసి తోమా. శబాష్. అబ్బా,
నువ్వు చదువుతున్నది వేమన శతకమా జాతక చక్రమా? మధ్యలో ఈ పుట్టుమచ్చలేమిటి? పిచ్చి పిచ్చి వేషాలేసావంటే ఎండలో గోడ కుర్చీ వేస్తాను, జాగ్రత్త. నేను ప్రైవేటు చెప్పను మొర్రో అంటే నా ప్రాణం తోడేసావు కదయ్యా. ఇప్పుడేమిటి వెరివాగుడు?
ఇంకా ఎన్నో విషయాలు చెప్పాలనుకున్నానండి, ఏది అసలు నోరు పెగలందే.
రేపటికల్లా ఏదో పాఠం అప్పచెప్పకపోతే వీ పగులుతుంది, జాగ్రత్త. ఏమిటా చూపులు? వెళ్ళింటికి.
సుందరం, ఏం చేస్తున్నా?
ఓయ్, క్షవరం కనపట్లా? నువ్వా?
ఏమిటంత కోపం?
కోపమా నీ మీద? నాకా? చచ్చా, లవ్ ప్రేమ ఒకటి, ఇంకొకటి మరొకటి.
ఈ సూట్ కుట్టివా?
సూటా? ఎవరికి?
ఇంకెవరికి, నీకే. పెళ్లి సూటు.
పెళ్లి సూటా నాకా? ఎందుకు?
ఎందుకేమిటి, రేపు మనం పెళ్లి చేసుకున్నప్పుడు.
ఆ అవును, చచ్చరి సోదరుల్ సుతుల్.
ఏంటి నర్సమ్మ, బాగున్నావా? ఓ సుందరం, మంగళసూత్రాలు బాగున్నాయా?
ఆ నాకెలా తెలుస్తాయి? నేనేమన్నా కంసాలనా, టైలర్ని? కదుదయా?
దయా, మాఘమాసంలో నా పెళ్లి, అందుకే చేయించా. డిసెంబర్లో నా పెళ్లి. ఇదిగో మా ఆయనకే. ఎలా ఉంది?
అయితే ఇప్పుడు నేను మంగళసూత్రాలు కుట్టాలన్నమాట.
మంగళసూత్రాలు కుట్టడం ఏంటి?
అదే సూటు కట్టాలి.
ఏ మతమైనా పోయిందా?
అదే పోలేదు, ఇప్పుడే పోయే దారిలో ఉంది.
ఇదిగో ఎల్లుండికల్లా కుట్టేసి తొడుక్కొని చూడు. నువ్వా? ఎందుకు?
అది కాదు, అతని సైజులు నా సైజులు ఒకటే అన్నమాట.
అతనెవరు?
అదే దయ కాబోయే భర్త.
ఓహో.
నాగమణి, నీ నీ వాలకం చూస్తుంటే పెళ్లినాటి ముచ్చట్లన్నీ ఇప్పుడే అడిగేసేటట్టున్నావే.
సుందరం,
అమ్మో సత్యం, మూడోది
మార్గశిర మాసంలో మూడవందిట.
మూడమా? మూడ ఉంటే ఉండని, మూడ ఉంటే మనం ఏం చేస్తాం?
అవ్వ, మూడంలో ఎవరైనా పెళ్లి చేసుకుంటారేమిటి? ఏ నాగమణి?
చస్తే చేసుకోరు, చేసుకుంటే చస్తారు.
చస్తే పెంట వదిలిపోతుంది.
అయినా ముహూర్తాల గురించి సుందరానికేం తెలుసు?
అలా కాదు, ఈ ఊరికి మగ దిక్కు నేనే కదా.
ఆ
అదే పెద్ద దిక్కు నేనే, అందుకే అన్ని విషయాలు నాతో చర్చిస్తూ ఉంటుంది.
పెద్ద దిక్కా
అవును, అమ్మగారు నొప్పులు ఎలా ఉన్నాయి?
ఆ
ఆ నొప్పులు ఏర్పాటు చేసింది నేనే కదా. చిచి, నొప్పులు తగ్గే ఏర్పాటు, అదే అమృతాంజనం.
ఆహా.
నీలవేణి, మీ ఆయన కూడా సూటు కుట్టించకూడదు, బాగుంటుంది.
దీని తగలయ్యా.
ఏ సుందరం, సూట్ కావాలా?
చచ్చాం. ప్రేమ ప్రేమ అభిమానాలు ఉండాలి గాని మొగుడు పెళ్ళాల మధ్యన ఈ సూట్లు బుట్లు ఏమిటి? అబ్బా.
అందుకే మగ పెళ్లి వారిని కష్టపెట్టకుండా మంగళసూత్రాలు నేనే చేయించుకున్నాను.
అవును
అందుకేగా నేను కూడా సూటు కుట్టిస్తున్నాను.
అవును,
వీళ్ళిద్దరు కొద్దో గొప్ప ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళ కాబోయే ఆయనకి అవి ఇవి కొన్నారు. నేనేమి ఇవ్వలేను, కాదనకే.
హృదయం హృదయం అనేది ముఖ్యం. కదు దయా చిచి, కదు నిల కదు నిలవేణి కాదు, కదు. అమ్ము, ఈ ముగ్గురు నా బండారం బయట పెట్టారు కదా. బయట పెట్టేస్తే వెంకటరత్నం చంపాడు కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.